నమస్తే, welcome to our channel. ఏకీకృత కుటుంబ సర్వే ముసుగులో రాష్ట్ర పౌరుల వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి తద్వారా ఎన్నికల సమయంలో రాజకీయంగా లబ్ధి చేకూర్చుకునేందుకే కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పి సాక్షిలో వచ్చినటువంటి ఆర్టికల్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
రాష్ట్రంలోని ప్రతి పౌరుల జీవన ప్రమాణాలు పెంచే విధంగా ప్రతి కుటుంబానికి కూడా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అందించే విధంగా ఈ ఏకీకృత కుటుంబ సర్వే ఉంటుందని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది సార్. కానీ ఈ సర్వే ముసుగులో ప్రతి పౌరుడి, ప్రతి కుటుంబ వ్యక్తిగత విషయాలన్నీ కూడా సేకరించి ఎన్నికల సమయంలో రాజకీయంగా లబ్ధి చేకూర్చుకోవాలనేదే కూటమి లక్ష్యం అని చెప్పి సాక్షిలో ఈరోజు ఆర్టికల్ వచ్చేసింది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు? అసలు ఏకీకృత కుటుంబ సర్వే లక్ష్యం ఏంటంటారు?
ఇప్పుడు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమం కోసం వేలాది కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం బడ్జెట్ నుంచి ఖర్చు పెడతా ఉన్నారు. అయితే ఈ సంక్షేమ పథకాల లబ్ధిదారులు, ఈ లబ్ధిదారుల ఎంపిక ఒక ప్రాతిపదిక ఉండాలి. బిలో పావర్టీ లెవెల్ అంటే ఆర్థికంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉండే వాళ్ళని అప్లిఫ్ట్మెంట్ కోసం అని చెప్పని సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేయబడ్డాయి. కానీ మనం ఏం చెప్పుకుంటాం, చాలా ఘనంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళందరినీ కూడా మనం అప్లిఫ్ట్ చేశాము అని చెప్పని చెప్పుకుంటాం. కానీ అదే క్రమంలో మనం గమనించుకుంటూ ఉంటే ప్రతి సంవత్సరం వైట్ రేషన్ కార్డ్స్ ఇవాళ సంఖ్య పెంచుకుంటూ వెళ్తున్నాం. అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రం నడుస్తూ ఉంది. ఇవాళ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం మన ఆగస్టులో జరుపుకున్నాం మనం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ ప్రభుత్వం మీద ఆధారపడి సంక్షేమం తీసుకోవాల్సిన స్థాయిలోనే ప్రజలు ఉన్నారు అనేది వైట్ రేషన్ కార్డుల సంఖ్య చూపిస్తూ ఉన్నాయి మనకి. అదే క్రమంలో ఇవాళ హౌసింగ్ కానీ ఇళ్ల స్థలాలు కానీ గత కొన్ని దశాబ్దాలుగా ప్రభుత్వాలు వివిధ సందర్భాల్లో ప్రజలకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. పక్క ఇళ్ల నిర్మాణం జరిగిపోతూ ఉంది, వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. అదే క్రమంలో ఇవాళ పెన్షన్స్ లాంటివి, అంటే old age pension, widow pensions లాంటివి ప్రభుత్వం అందిస్తూ ఉంది. అదే క్రమంలో ఇవాళ ప్రజల ఆదాయ వనరులు పెరిగాయి, జీవన ప్రమాణాలు పెరిగాయి, కొనుగోలు శక్తి పెరిగింది, సివిక్ కమ్యూనిటీస్ పెరిగినాయి, ప్రతి ఇంటికి వాళ్ళ రెండు మూడు మొబైల్స్ ఉంటున్నాయి అని చెప్పని మనం చెప్పుకుంటా ఉన్నాం. మరి ఒక పక్కేమో ప్రజల ఆదాయ వనరులు పెరిగాయి అంటున్నాం, జీవన ప్రమాణాలు పెరిగాయి అంటున్నాం. రెండో పక్క సంక్షేమానికి బడ్జెట్ కూడా ప్రతి సంవత్సరం పెరుగుతూ వెళ్తుంది. అభివృద్ధి కార్యక్రమాలు లైక్ ఇవాళ ప్రజలకే సంబంధించిన రోడ్డు ఏర్పాటు చేయాలన్నా, మంచినీటి సరఫరా మెరుగుపరచాలి అన్నా, మెరుగైన మురుగునీటి సరఫరా నిర్వహణ జరగాలి అన్నా, చెత్త ప్రాపర్గా క్లియర్ చేసి దాన్ని ప్రాసెస్ చేయాలి అన్నా, మెరుగైన విద్యా వైద్యం అందించాలి అన్నా కూడా ప్రభుత్వాలు రెండో పక్క వచ్చేటప్పటికి బడ్జెట్ కొరతను ఎదుర్కొంటూ ఉంటారు. అంటే అభివృద్ధికి నిధుల కొరత ఎదురవుతూ ఉంది, సంక్షేమం బడ్జెట్ ప్రతి సంవత్సరం పెరుగుతూ వెళ్తుంది. మరి ఈ క్రమంలో ప్రభుత్వాలు ఎక్కడో దగ్గర దాన్ని ప్రాపర్గా అసెస్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కదా.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో chandrababu Naidu గారి ప్రభుత్వం పల్స్ సర్వే అని చెప్పని ఒక సర్వే చేసింది. ఆ సర్వే ప్రకారం ప్రతి కుటుంబం వాళ్ళ అసలు స్థితిగతులు ఏంటి, వాళ్ళు ఏ ఇంట్లో ఉంటున్నారు అనేది ఆ ఇంటిని కూడా జియో ట్యాగింగ్ చేస్తూ ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, వాళ్ళ ఏజ్ గ్రూపులు ఏంటి, ఆ ఇంట్లో ఎవరికైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, వాళ్ళకున్న ఆదాయ వనరులు ఏంటి, వాళ్ళకున్న ఆస్తిపాస్తులు ఏంటి, వీటిని అన్నిటినీ పల్స్ సర్వే ద్వారా ప్రభుత్వం వివరాలు సేకరించగలిగింది. అంటే ప్రభుత్వం దగ్గర ప్రజలకు సంబంధించిన పూర్తి సమాచారం ఉండి తీరాలి. ఎందుకు? ప్రజలకి ప్రభుత్వం సంక్షేమాన్ని అందిస్తూ ఉంది. ఆ అందించే క్రమంలో అవసరంలో ఉన్న వాళ్ళకి అర్హులకు మాత్రమే ఆ సంక్షేమం అందాలి. అలా కాకుండా నాకు నెలకు ఒక లక్ష రూపాయల ఆదాయం ఉండి నేను ఒక మంచి అంటే వెల్ ఫర్నిష్డ్ హౌస్లో ఉంటా, నేను ఒక ఫోర్ వీలరు నేను మెయింటైన్ చేసుకుంటా, కానీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మాత్రం నాకు నెలకు ఒక నాలుగు వేలు పెన్షన్ ఇవ్వండి అని చెప్పని నేను అప్లై చేశాను అనుకో, నన్ను ప్రభుత్వం కన్సిడర్ చేయాలా? అలా ఎవరికి చేయాలి? ఆదాయ వనరు లేకుండా, వృద్ధాప్యంతో, అనారోగ్యంతో, ఆస్తిపాస్తులు లేని, వేరే ఆదాయ వనరు లేని వాళ్ళకి ప్రభుత్వం ఆ సంక్షేమాన్ని అందించితే దాన్ని అర్థం చేసుకుందాం. దీనికోసం ప్రాపర్గా డేటా తీసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంది. ఇవాళ వైసీపీ ప్రభుత్వం ఇవాళ మరొకసారి ఏకీకృత సర్వే చేయాలి అని చెప్పని ప్రజలకు సంబంధించిన ఇప్పుడు గతంలో సర్వే చేసిన దానికి ఇప్పటికీ సుమారుగా దశాబ్ద రెండు వేల పదహారులో చేశారు అప్పుడు సర్వే. తొమ్మిది సంవత్సరాల కాలం గడిచింది. తొమ్మిది సంవత్సరాల్లో డెఫినెట్గా ప్రజల ఆదాయ వనరులు, జీవన ప్రమాణాలు మెరుగైనయా తరుగైనయా? ప్రభుత్వం మళ్ళీ తిరిగి తన పాలసీస్ని రీడిఫైన్ చేసుకోవడానికి ప్రాపర్ డేటా ఉండాలి, అథెంటికేటెడ్ డేటా చేతిలో ఉండాలి. మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలనా హయాంలో ఆయన సర్వేలు చేయలేదా? ఆయన వాలంటీర్ల ద్వారా ప్రజలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని సేకరించారు కదా. వివిధ సందర్భాల్లో ప్రతి పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్నా కూడా ఆ రూపంగానే ఆయన చెప్పేవాడు కదా, ప్రజలకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేను వాళ్ళ అకౌంట్లకే డబ్బులు పంపించగలుగుతున్నానని చెప్పని. అంటే ఆ సమాచారం సేకరించకుండా వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ ఆయనకి అందకుండానే ఇక్కడ గమనించుకుంటే వాలంటీర్ వ్యవస్థ అని ఒక వ్యవస్థ ఏర్పాటు చేశాడు ఆయన. ఆ వాలంటీర్ వ్యవస్థ రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ వాలంటీర్ వ్యవస్థని ట్రైనింగ్ అండ్ మానిటరింగ్ కోసం అని చెప్పని ఒక ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ అని ఒక ఏజెన్సీని ఏర్పాటు చేశాడు. వాళ్ళకి సంవత్సరానికి అరవై ఎనిమిది కోట్ల రూపాయలు సర్వీస్ ఛార్జ్ పే చేశాడు ఆ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీకి. ఆ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీకి అరవై ఎనిమిది కోట్లు పే చేయటమే కాదు, ఆ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ చేసిన నిర్వాహకం ఏంటంటే ఈ వాలంటీర్ల ద్వారా ప్రజలు తీసుకొచ్చిన ఈ డేటా మొత్తాన్ని, ప్రజలకు సంబంధించిన డేటా మొత్తాన్ని ఈ వాలంటీర్లు ఈ వాళ్ళ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీకి హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు. యూనికాన్ కన్సల్టెన్సీ అని చెప్పని ఎవరు దాని యజమాని ఎవరు? ఇవాళ లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు కదా నాటి IT advisor Raj Kasireddy, అతనికి సంబంధించి ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీకి అరవై ఎనిమిది కోట్లు ప్రతి సంవత్సరం సర్వీస్ ఛార్జ్ పే చేశాడు. ఆయన ఏం చేశాడు? ఈయనకు సంబంధించి ఈ లిక్కర్ మామూలు వసూళ్ళు, ఈ లిక్కర్ మామూలు పంపిణీలు, ఈ వ్యవహారాన్ని మానిటర్ చేశాడు ఆయన. దానికోసం ఆయనకి సర్వీస్ ఛార్జ్ కింద ఈ వాలంటీర్ల పేరిట అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టాడు. ప్లస్ ఆ యూనికార్న్ కన్సల్టెన్సీకి ఈ ప్రజలకు సంబంధించిన డేటా మొత్తం సింక్రనైజ్ చేసే బాధ్యతలు అప్పచెప్పారు. ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది. ఇవాళ ప్రభుత్వం అధికారికంగా వాళ్ళు సర్వే చేస్తూ ఉన్నారు. సర్వే చేసి తీరాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రజలు కట్టిన పన్ను డబ్బు వేలాది కోట్ల రూపాయలు సంక్షేమం మీద ఖర్చు పెడతా ఉన్నారు. ఆ సంక్షేమం మీద ఖర్చు పెట్టే క్రమంలో అర్హులకే ఆ సంక్షేమం చేరతా ఉందా లేదా? ఆ మధ్య కేసీఆర్ గారు ఒకసారి ఆయన తెలంగాణ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రోజుల్లో అసెంబ్లీలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రాష్ట్ర జనాభా కన్నా రేషన్ కార్డుల సంఖ్య ఎక్కువగా ఉంది, తెల్ల కార్డుల సంఖ్య. ఇవాళ తెల్ల కార్డులే ఇవాళ ఆరోగ్యశ్రీ లాంటి పథకాలకు అదే లింక్ పోతుంది, పెన్షన్ లాంటి పథకాలకు అదే లింక్ పోతుంది, ఫీజు రీఎంబర్స్మెంట్కి అదే లింక్ పోతుంది. అన్నిటికీ తెల్ల కార్డే ప్రామాణికంగా తీసుకోవడం కారణంగా ఇవాళ తెల్ల కార్డు అర్హులు కాని వాళ్ళు కూడా అందరూ వాటిని పొందుతూ ఉన్నారు. కాబట్టి ఒకసారి వీటిని మనం ప్రాపర్గా రీ రీఅసెస్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇవాళ ప్రభుత్వాలు వేలాది కోట్ల రూపాయల ప్రజలు కట్టిన పన్ను డబ్బుని సంక్షేమ రూపంలో ఖర్చు పెట్టేటప్పుడు దానికి అర్హులకు మాత్రమే సంక్షేమాన్ని అందించాలి అనే కోణంలో ఆ సర్వే చేయటాన్ని ఎవరు తప్పు పట్టినా అది రాజకీయపరమైన విమర్శగానే దాన్ని పరిగణించాలి తప్ప ఆ పెట్టేవాడికి అపాత్రదానం చేయొద్దని చెప్పని మన పెద్దలు చెప్తారు. కాబట్టి అపాత్రదానం చేస్తున్నామా, యోగ్యుడికే ఈ సంక్షేమాన్ని అందిస్తున్నామా అనేది వెరిఫై చేసుకోవడానికి ఆ సర్వే చేయటం నూటికి నూరు రూపాయలు సమర్థనీయమే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.